హాయ్ స్టూడెంట్స్, నేను మీ నరసింహ సార్ను. సో TSPSCలో నోటిఫికేషన్ల జాతర వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంది, గుర్తుపెట్టుకోండి. TSPSCలో notifications one by one so Congress ప్రభుత్వం రిలీజ్ చేయడానికి రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో సో టీఎస్పీఎస్సీ ప్రక్షాళన త్వరలో జరుగుతుంది. సో ప్రక్షాళన జరిగిన తర్వాత ఆల్రెడీ దాన్ని ఏమంటారు, చాలామంది అన్ని కార్పొరేషన్ల చైర్మన్ రాజీనామా చేశారు. మన టీఎస్పీఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ గారు రాజీనామా చేశారు కాబట్టి సో త్వరలోనే ప్రక్షాళన జరుగుతుంది. మంచి టీఎస్పీఎస్సీ చైర్మన్ గారు ఉంటారు, బోర్డు మెంబర్స్ కూడా మంచి వ్యక్తులు ఉంటారు అని ఆశిస్తున్నాను నేను యాక్చువల్గా. So T S P S C group three notification త్వరలో వస్తుంది. గ్రూప్ టూతో పాటు గ్రూప్ త్రీ నోటిఫికేషన్ వస్తుంది, తర్వాత గ్రూప్ వన్ నోటిఫికేషన్ వస్తుంది, తర్వాత దాంతోపాటు పంచాయత్ సెక్రటరీ నోటిఫికేషన్ వస్తుంది, తర్వాత గ్రూప్ ఫోర్ నోటిఫికేషన్ కూడా వస్తుంది యాక్చువల్గా. సో ప్రతి ఒక్క నోటిఫికేషన్ ఉంటుంది, మీరు చదవడమే లేట్ యాక్చువల్గా. సో మీరు ప్రాపర్గా ప్లాన్ చేసుకొని ఇది నోటిఫికేషన్ ఎప్పుడు రావచ్చు అంటే మ్యాక్సిమం టూ are three మంత్స్లో, మూడు లేదా నాలుగు నెలల సమయంలో నోటిఫికేషన్ వస్తుంది. పార్లమెంట్ ఎలక్షన్ కన్నా ముందు నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. నోటిఫికేషన్ వస్తే ఎప్పుడు ఎగ్జామ్ ఉంటుంది సార్ అంటే, సో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మూడు లేదా నాలుగు నెలల సమయంలో, మూడు లేదా నాలుగు నెలల సమయంలో సో మనకేంటంటే మనకు ఎగ్జామ్ జరిగే అవకాశం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అంటే మొత్తం ఓవరాల్గా మనకు మిగిలిన సమయం ఎంత అంటే ఆరు నుండి ఆరు నెలల సమయం లేదా ఏడు నెలల సమయం మాత్రమే మనకు మిగిలి ఉంది యాక్చువల్గా. ఏడు నెలల సమయం. ఈ ఏడు నెలల సమయాన్ని రోజు మీరు ఒక ఎనిమిది గంటలు చదవగలిగితే లేదా ఆరు గంటల సమయం చదవగలిగితే, ఆరు గంటల సమయం ఆరు ఆరు గంటల సమయం మీరు చదవగలిగినట్టయితే సరిపోతుంది, మీకు ఉద్యోగం వస్తుంది. తర్వాత నీ లైఫ్ మీ లైఫ్ ఎలా ఉంటుందంటే చాలా ఫ్రూట్ఫుల్గా ఉంటుంది, నచ్చినట్టు నచ్చిన జీవితం ఉండొచ్చు, ఓకేనా. రేపు గ్రూప్ త్రీ ఉద్యోగం వస్తే నెక్స్ట్ గ్రూప్ టూకు ప్రమోషన్ ఉంటుంది యాక్చువల్గా. సో గ్రూప్ టూ ఆఫీసర్ అవ్వచ్చు, ఎంఆర్ఓ అవ్వచ్చు, దాని నేను కలెక్టర్ రేంజ్ కూడా పోవచ్చు యాక్చువల్గా. సో దాని నుండి సో కార్యదర్శి సెక్రటరీ రేంజ్ కూడా పోవచ్చు. సెక్రటరీ అంటే సో విలేజ్ సెక్రటరీ కాదు, సో కొన్ని కొన్ని వింగేస్కు ఇప్పుడు ఫర్ సపోజ్ మహిళా మహిళా సంక్షేమానికి ఒక సెక్రటరీ ఉంటారు, ఎడ్యుకేషన్ సెక్రటరీ, అట్లా అట్లా టైప్ ఆ టైప్లో అక్కడ దాకా ఐఏఎస్ క్యాడర్ దాకా వెళ్ళొచ్చు, గుర్తుపెట్టుకోండి. సో మంచి అవకాశం, ఈ అవకాశాన్ని సరి సరిగా సద్వినియోగపరచుకున్నట్టయితే లైఫ్లో మీరు సక్సెస్ అవుతారు. మనం గ్రూప్ త్రీ కోచింగ్ కేవలం తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే ఇస్తున్నాం ప్రజెంట్గా, ఓకేనా. సో తొంభై తొమ్మిది రూపాయలకు ఫుల్ కోర్స్ ఫుల్ కోర్స్ తొంభై తొమ్మిది రూపాయలకు క్లాసెస్ జరుగుతున్నాయి. సో నేను ఓల్డ్ క్లాసులు ఇవ్వను, న్యూ క్లాసెస్ మాత్రమే ఇస్తాను. క్లాసెస్ are progress, classes జరుగుతున్నాయి తొంభై తొమ్మిది రూపాయలకి. డైలీ ఎగ్జామ్ కూడా ఇస్తాము, డైలీ ఎగ్జామ్ కూడా ఇస్తాము మేము. సో డైలీ ఎగ్జామ్స్ ఇస్తాము, షార్ట్ నోట్స్ ఇస్తాము, స్టడీ మెటీరియల్ ఇస్తాము. ఎవరైనా పిల్లలకు బుక్స్, స్టాండర్డ్ బుక్స్ కొనుక్కోలేని పరిస్థితులు ఉంటే వాళ్ళకి బుక్స్ కూడా ఫ్రీగా ఇస్తాము. సో మంచి అవకాశం, ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి, ఓకేనా. సమయాన్ని సద్వినియోగపరచుకోండి. మీరు సమయం నిజంగా చెప్తున్నాను, మీకు ఉద్యోగం రావాలి అనుకుంటే మీరు సమయాన్ని చదువు సబ్జెక్టు చదవడానికి కేటాయించినట్టయితే, ఎగ్జామ్స్ ప్రిపరేషన్ కేటాయించినట్టయితే, రివిజన్ కేటాయించినట్టయితే, నోట్స్ రాసుకోవడానికి కేటాయించినట్టయితే హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగం వస్తాయి. ఉద్యోగం వచ్చిన వాళ్ళకు ఉద్యోగం రాని వాళ్ళకు ఒకటే తేడా, సమయాన్ని సద్వినియోగపరచుకున్న వాళ్ళకు ఉద్యోగం వస్తుంది. కొందరు ఏంటంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత బుక్ పడతారు. సో వీళ్ళు బాగా డేంజర్ యాక్చువల్గా, వీళ్ళకు ఉద్యోగం వచ్చే అవకాశాలు ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంటాయి. కానీ నోటిఫికేషన్ రాకముందే, ఓకేనా, ఆకలి కాకముందే అన్నం వండుకున్నాం అనుకో, మన కడుపు నిండా తినొచ్చు, ఓకేనా. సో లేదులే ఆకలి అయినప్పుడు వెళ్తా వెళ్ళి ఉంటారు, వండుకున్నాం అనుకోండి ఆ గాబరాలు మంచిగా వండలేరు యాక్చువల్గా, ఓకేనా. తిన్నది కూడా శరీరానికి పట్టదు, గుర్తుంచుకోండి, ఓకేనా. సో మంచి అవకాశం, నైంటీ నైన్ రూపీస్కి మేము క్లాసులు ఇస్తాము, ఓకేనా. సో నరసింహ అకాడమీ అప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఏమైనా డౌట్స్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి, nine double five double zero nine six four one two లేదా six three zero double three six one four eight seven call చేయండి. Wish you all the best, thank you.